నా పేరు నాగేశ్వరి, కానాల మాది. ఉరమడికి గమ్మెచ్చే పురుగు మందు ప్రభావం బాగా పనిచేస్తుంది. ఈ గమ్ము లేకపోతే పురుగు ఉధృతంగా పెరుగుతుంది. దీనివల్ల చాలా మేలు. నేను ఐదు ఆరేళ్ళు వాడబట్టి దోమ పురుగుకు చాలా మేలు ఇది గమ్ము. గమ్ము వేస్తే ఎక్కువ రోజులు మన్నికి వస్తుంది. ఇది ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై రోజుల వరకు పనిచేస్తుంది.
ఎన్ని రోజులు మందు వాడబట్టి?
నేను ఐదు ఆరు సంవత్సరాలే.
ఐదారు సంవత్సరాలు అవుతుందా? అంటే ఏమిది కంపెనీ మీకు అంత నమ్మకం?
ఇక గమ్ము వేసినామనుకో వాన గిన కారిపోదు, మందు తొందరగా ఉరమడికి మొక్కకు అందిస్తుంది. బాగుంటుంది రిజల్ట్.
బాగుంటుంది. అదే నమ్మకంగా వాడుతున్నారు ఐదేళ్ళ నుంచి.
నమ్మకంగా వాడుతున్నాను.
ఒకసారి చూపించండి డబ్బాను. ఓకే, ఇది ఒక్క పురుగు మందులతో పాటు యాభై ట్యాంకీలకు వస్తుంది మీకు.
యాభై ట్యాంకీలకు వస్తుంది.
అంటే ఎంత తక్కువ రేటు. మనం పురుగు మందు రేట్ ఏమో చాలా ఎక్కువ రేటు పెట్టుకుంటాం, మూడు వేలు పెట్టుకుంటాం.
తక్కువ ఐదు వందలు, రెండు వేలు మూడు వేలు
ఆ దానికి ఒక ట్యాంకీకి ఐదు నుంచి పది రూపాయలు ఖర్చు అవుతుంది ఇది.
అంతే.
ఆ గమ్ము పది ఎంఎల్ వేసుకోవడం వల్ల ఇరవై ఇరవై నాలుగు లీటర్ల ట్యాంకీకి మనం కొట్టే పురుగు మందు కానీ తెగులు మందు బాగా బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది,
అంతేకాకుండా పురుగు మందులు తెగులు మందులు తక్కువ రేట్ అయినా అయినా తెచ్చుకొని మనం వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ ఉంటుంది.
మీ సొంత ఊరు ఎక్కడ?
కానాల.
కానాల. Thanks. ఏం హుసేన్,
నా చెప్పనా,
ఏం వర్షం పడేటప్పుడు మందులు కొడుతున్నావు?
మనకు ఇది మనకు మన అన్న గమ్ము ఇచ్చాడు. ఇది ఇది మనకు ఇది బాగా రిజల్ట్ ఉంది మనకు. ఈ ఎందుకంటే మనకి ఈ వర్షం అవడం మోడం అవడం వల్ల దోమ పురుగు ఎక్కువైంది మనకు. ఇది వేసుకుని కొట్టుకుంటే మనకు కొంచెం కంట్రోల్ అవుతుంది మనకు.
ఓకే, ఏ రిజల్ట్ బాగుందా?
ఇది దీని రిజల్ట్ బాగుంది మనకు.
అంటే ఈ గమ్ము అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది నీకు?
మనకు ఏదైనా తెగులు కానీ పురుగు కానీ వర్షం అని కానీ మనకు కంట్రోల్ చేస్తుంది ఇది మనకి. ఎందుకంటే దీని దీని తెగులుకు మందుకు ఈ కాంబినేషన్ కలుపుకున్నానికి మాకు బాగా రిజల్ట్ బాగుంది నా.
ఏ మందు కలుపుకున్నావు తెగులకి?
ఈ తెగులుకి మనకు అంశ టాప్ కలుపుతున్నాం నా.
తెగులుకా? దోమకు
దోమకు మన ఇది పెక్స్లా కలుపుతున్నాం.
ఏది చూపి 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 అవి బాగా చూపి. ఓకే, ఇది కలుపుకున్నావా దోమకు?
అవునా,
దీన్ని కలుపుకొని ఈ గమ్మ వేసుకుంటున్నావు.
గమ్ వేసుకుంటే మనకు రిజల్ట్ బాగుంది, బాగుంది.
రిజల్ట్ బాగుంది బాగుంది. ఇంకా ఏం మళ్ళీ రెండు మూడు మందులు అయితే వాడవు కదా?
ఇంకా వాడలేదు.
ఒకటి దోమకు ఒకటి.
ఒక దోమకు ఒకటి, తెగులుకు ఒకటి పడుతున్నాం.
ఓకే, దోమకి ఏది వాడుతున్నావు?
దేవు దోమకు నెట్
నెట్. ఓకే, ఇది ఇది మందు వాడుకుంటున్నావు.
వాడుతున్నాం.
సరేలే. ఇది ఎక్కడ, ఏ ఊరు నీది?
ఈ మాది కానాల గ్రామం అన్న, మన నంద్యాల జిల్లా మన కానాల గ్రామం.
ఎన్ని ఏళ్ళ నుంచి వాడుతున్నావు ఇది?
ఇది ఫైవ్ ఇయర్స్ ఐదేళ్ళు అవుతుంది నాకు వాడబట్టి, ఐదేళ్ళు అవుతుంది.
ఐదేళ్ళు అవుతుందా? సరేలే.
దీని రిజల్ట్ బాగుందని మనం వాడుతున్నాం.
అంటే వరి ఆకుల మీద జారకుండా గట్టిగా.
జారకుండా మనకు నీళ్ళు ఉన్నా అది పీల్చుకుంటాం కర్ర.
ఓకే, దోమ బాగా కంట్రోల్ అవుతుంది.
దోమ కంట్రోల్ అవుతుంది, మన పురుగు కంట్రోల్ అవుతుంది.
సరే.
చూడొచ్చు నీళ్లు ఎట్లా బిందువులుగా జారిపోతున్నాయో. ఇది ఇది పక్కన పెడుతున్నాను. అదే మనం గమ్ము వేసినది చూడొచ్చు ఎలా ఉంటుందో. ఇది పరిస్థితి ఎలా అతుక్కుంటుందో చూడండి. ఇది తేడా. ఎందుకు దోమ కంట్రోల్ అవుతుంది అంటే ఎలాగైతే మందు అనేది బాగా బలంగా పట్టుకుంటుందో స్ప్రే చేసినప్పుడు వరి ఆకుల మీద, అదే కనుక లేదంటే పట్టుకోదు అసలు, నీళ్ళు అనేటివి ఉండవు దీని మీద. ఒక చుక్క అనేది నీళ్లు నిలబడ్డంలో చూడండి. గమ్ము నీళ్ళలో యొక్క పీహెచ్ను బ్యాలెన్స్ చేసేసి మన యొక్క పురుగు మందు తెగులు మందును బాగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ విధంగా లేయర్ ఫామ్ అవుతుంది ఆ ప్రతి ఆకు మీద. ఆ లేయర్ ఫామ్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఆ యొక్క దోమ అనేది బాగా కంట్రోల్ అవుతుంది. అంతేకాకుండా ఈ శిలీంద్రం మందులు ఏవైతే ఉన్నాయో, శిలీంధ్రాన్ని నాశనం చేసే మందులు ఏవైతే ఉన్నాయో, శిలీంద్ర నాశనాలు అంటారు లేదా fungicides అంటారు, వాటి యొక్క ప్రభావం అనేది బాగా పనిచేస్తుంది. చూడొచ్చు, ఇది మనం మామూలు నీళ్ళలో ఉన్న పరిస్థితి, అసలు చుక్క కూడా నీళ్లు లేవు చూడండి.